సభాధ్యక్షులు గణేశారన్న గారికి, ముఖ్య అతిథి మన జాజుల సీనన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాలుగా బీసీలకు కావాల్సినటువంటి డిమాండ్ల గురించి కానీ హక్కుల గురించి కానీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొట్లాడుతూ వస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి బీసీలకు ఏవైతే చేయాలో ఏ ఒక్క కార్యక్రమం కూడా ఎక్కడ కూడా ముందు రావడం లేదు. ఇటు క్రిమిలేయర్ ఎత్తివేసే విషయంలో కానీ, అలాగే కులగణన విషయంలో కానీ, అలాగే ఉమెన్ బిల్లులో బీసీల కోటా విషయంలో కానీ, ఇలా బీసీల గురించి ఎలాంటి ఆలోచన లేకుండా వాళ్ళ అధికారం కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా ఎవరికి ఏమి ఇవ్వడానికైనా ముందుకెళ్తారు తప్ప బీసీ ప్రధానం ఉన్నారని చెప్పేసి అని పేరుకు మాత్రమే మురిసిపోయే విధంగా ఉన్నది తప్ప బీసీలకు చేసింది ఏం లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎంత మొండిగా ఉంటుందో కొట్లాడితే దెబ్బకి దిగి రావడం కూడా అంతే ఈజీ. దానికి నిదర్శనమే మనం ఢిల్లీలో ఈ వ్యవసాయం పైన నల్ల చట్టాలు తీసుకొస్తే రైతులు సంవత్సరం పాటు అక్కడనే ఉండి కొట్లాడి ఎండకు ఎండి వానకు తడిసి అక్కడనే తిని కొట్లాడితే దెబ్బకి దిగొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇమ్మీడియట్గా చట్టాలు ఎత్తివేసింది. మొన్నటికి మొన్న మేము ఈ కులగణన చేస్తే దేశ సమగ్రాభివృద్ధి కోల్పోతుంది అని చెప్పేసి అని సుప్రీంకోర్టుకే ఒక అఫిడవిట్ వాళ్ళు దాఖలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం దెబ్బకి మన ధర్నాతోనే జాజుల సీనన్న ఆధ్వర్యంలో ఢిల్లీలో చేసినటువంటి ధర్నాతోనే దెబ్బకి దిగొచ్చి ఈ జనగణనలో కులగణన మేము చేస్తాము అని చెప్పేసి అనేది రావడం జరిగింది. అందుకే ప్రతి సంవత్సరం లాగే జరగబోయే ఆగస్టు ఏడో తారీఖు నాడు జాతీయ ఓబీసీ మహాసభ ఇప్పుడు గోవాలో జరగబోతుంది. కాబట్టి మన మీటింగు ప్రతి ఒక్కరు హాజరై అక్కడ రెండు మూడు గంటలు మనం కేటాయించి కేంద్ర ప్రభుత్వం పైన తీసుకురావాల్సిన ఒత్తిడి గురించి మనము అక్కడ ఆలోచన చేస్తే దేశంలో ఉన్నటువంటి ఎంపీలందరూ చూస్తారు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు చూస్తారు. కేంద్రం పైకి ఒత్తిడి వచ్చి మనకు రావాల్సినటువంటి వాటాను కోటాను ఇచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఆగస్టు ఏడో తారీఖు నాడు ప్రతి ఒక్క బిడ్డ కూడా, బీసీ బిడ్డ, బీసీ యువకులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ గోవాకి తరలి రావాలి, మన తడాకా ఏందో చూపించాలని చెప్పేసి అని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న కేంద్రానికి సంబంధించిన పెద్దలు కూడా బీసీల గురించి ఆలోచన చెయ్యాల్సిందే, లేకపోతే మీరు బీసీల ద్రోహంగా మిగిలిపోతారని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. Thank you.